జై తెలంగాణ! ఆనందన్న గారి నాయకత్వం, ఆనందన్న గారి నాయకత్వం, జై తెలంగాణ. ఈరోజు ఆనంద్ సార్ ఆదేశాల మేరకు మా ఎస్ఎల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాలకు మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము నిలదీస్తూ ఉన్నాం, ఎస్ఎల్ తరఫున. అదేవిధంగా 12 లక్షల అభయహస్తం ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా మోసం చేయడం, అదేవిధంగా రైతులకు ఎన్నో కష్టాలు చేస్తున్నటువంటి మార్పు రావాలి, మార్పు రావాలని కాంగ్రెస్ పార్టీ మార్పు కోసం మోసం చేసి బాధ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వికారాబాద్లో స్పీకర్ ఉండి కూడా ఎంతోమంది పైన కేసులు పెడుతున్నారు. అదేవిధంగా ఆనంద్ సార్ మీద ఎన్నో విమర్శలు చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో వికారాబాద్కి ఎప్పుడు ఏ అభివృద్ధి జరగలేదు, ఎలాంటి సంక్షేమ పథకాలు రాలేదు. సీఎం ఉన్నా కూడా స్పీకర్ ఉన్నా కూడా ఇప్పటివరకు ఎలాంటి ఒక నయా పైస కూడా తేలేడు. కాబట్టి అదేవిధంగా మా బీఆర్ఎస్ తరఫున మా ఎస్సీల మంది ఏకమై రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ ఏకతాటిగా ముందుండి నడిపించుకుంటూ లోకల్ బాడీ ఎలక్షన్లకు ముందర నడిపించుకుంటూ మేము బీఆర్ఎస్ జెండా ఎగరేస్తామని చెప్పి మాట ఇస్తున్నాం.
నా పేరు మైపాల్, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త. నేను పులుసుమామిడి విలేజ్ నాది. కాంగ్రెస్ పట్ల కాంగ్రెస్ చేసిన మోసాలను, కాంగ్రెస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము నిలదీస్తున్నాం. ఈరోజు వికారాబాద్ మండలం నుంచి, వికారాబాద్ నియోజకవర్గం నుంచి ఆనందన్న నాయకత్వంలో చేవెళ్ళ డిక్లరేషన్ వచ్చేసి, చేవెళ్ళ డిక్లరేషన్లో 12 హామీలు ఇచ్చారు. ఒక్క హామీ గిట్ట నెరవేర్చని కాంగ్రెస్ అసమర్థతను ఈరోజు మేము వికారాబాద్ నుంచి నిలదీస్తున్నాం. ఎస్ఎస్ఎల్ నుంచి ఒక్క బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి కోసం కేసీఆర్ పడిన కష్టాన్ని ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్కటిగిట ముందడికి తీసుకుపోతలేదు. ఒక్కటిగిట అభివృద్ధి కార్యక్రమాలే లేవు. అసలు అభివృద్ధి అనేది రాష్ట్రంలో లేకుండా అయిపోయింది. శివలింగం మీద తేలు ఎట్లా పెడతారో, తేలు మొగ్గపోతే తేలు టచ్ చేద్దామంటే తేలు కుట్టే కుడుతుందని, కొట్టబోతే దేవుడు అని చెప్పేసి ఎలా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే ఉంది, అలాగే ఉందని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. కళ్యాణ లక్ష్యం అని చెప్పేసి ఒక తులం 1,00,000 రూపాయలు, ఒక తులం బంగారం అని చెప్పేసి మోసం చేసిన కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు ఈ సందర్భంగా నిలదీయడం జరుగుతుంది. కళ్యాణ లక్ష్మి లేదు, దళిత బంధు లేదు, దళిత బీమా లేదు, దళితులకు కావాల్సినటువంటి ఏ సౌకర్యాలు గిట్ట కాంగ్రెస్ ప్రభుత్వంలో లేకపోవడం దురదృష్టకరం. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి జరిగిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళిత బంధువులు ఒక ఆడపిల్ల ఉంటే ₹1,00,000 ఇచ్చేసి వాళ్ళ ఆడపిల్లలకు లేనోడు తన బిడ్డలకు పెళ్లి చేసి పంపించిన రోజులు ఉన్నాయి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో తులం బంగారం ఇస్తారని మోసం చేసి దళితులకు మోసం చేసిన రోజులు జరుగుతూ ఉన్నాయి. ఎస్సీలకు మైనార్టీలకు ప్రభుత్వంలో ఏ ఒక్క వర్గానికి న్యాయం జరగలేదని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరైనా సిగ్గు తెచ్చుకొని అభివృద్ధి మీద దృష్టి పెట్టి అభివృద్ధి ఎలా చేయాలి, మాకు జేబులు ఎట్లా నింపాలనేది కాకుండా అభివృద్ధి ఎలా చేయాలి, అభివృద్ధిని రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలి, అభివృద్ధి వల్ల రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకురావాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా తెలుసుకుంటే బాగుంటుందని సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో నెక్స్ట్ వచ్చే బాడీ ఎలక్షన్లో, లోకల్ బాడీ ఎలక్షన్లలో ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం. మా కార్యకర్తలు లేక కష్టపడి మా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మేము ముందడికి తీసుకొస్తాం. నెక్స్ట్ మేమే వస్తున్నాం అని బాగా గుర్తుపెట్టుకోండి కాంగ్రెస్ నాయకులారా. నెక్స్ట్ మేమే వస్తున్నాం, నెక్స్ట్ మేమే ఉంటాం, ఇంకా 10 ఏళ్ళు మేమే చేస్తాం. కేసీఆర్ గారిని మేము ఏడున్నా గెలిపించుకుంటాం. వికారాబాద్ మండల నియోజకవర్గంలో ఆనందాన్ని మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాం. గెలిపించుకునేదాకా ఒకరోజు నిద్రపోము, మా కాళ్ళకు చెప్పులు లేకుండా ఏ విధంగా తిరుగుతామో ఆ విధంగా నుంచి ఆనందాన్ని గెలిపించుకుంటాం, అదేవిధంగా కేసీఆర్ గారిని గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
అన్న నా పేరు సిద్ధులూరు, నా పేరు పరమేశ్వర్ వచ్చేసి. ఇక్కడ అన్నలు అందరు పెద్ద మనుషులు కూర్చున్నంతా అన్ని దానికోసం మాట్లాడారు కదా, ఈ యూరియా కోసం అని నేను మాట్లాడుతున్నా. ఇంతకుముందు మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఏం చేస్తుండే, ఇక్కడ అందరికి తెలుసో తెలియదో, మనకు 3 సార్లు అనేది యూరియా వస్తుండే సార్. 3 సార్లు వస్తుండే యూరియా. మన సార్ ఏం చేస్తుండే అంటే, మనకు ఫస్ట్ టైం ఇప్పుడు యూరియా మనకు అవసరం ఉన్నది కాబట్టి తెచ్చి స్టోరేజ్ పెడుతుండే మన సార్ ఉన్నప్పుడు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఏం చేస్తుండే, తెచ్చి మన గోదాములలో స్టోరేజ్ పెడుతుండే. ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి సార్ తెలివి లేదు కాబట్టి ఇప్పుడు మనకు అవసరం లేదు అన్నట్టు ఎక్కడనో ఆయన ప్రచారం ఆయన చేసుకున్నాడు, గడ్డ మీద పడ్డాడు, అయిపోయింది. ఇప్పుడు ప్రజలు పడుతున్న గోసకు తెలియక ఆ లైన్లో పడుకొని తింటున్నారు. ఇంటికాడికి వెళ్ళి తెచ్చిస్తే వాళ్ళు కూర్చొని తింటున్నారు ఆడ ఏడ మన సేమేస్ కాడ కూర్చొని. అయితే ఫస్ట్ కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఏం చేస్తుండే, గోదాంలో దాపెడుతుండే తెచ్చి మనకు. అంటే అన్ని రాష్ట్రాలకు 3 సార్లు యూరియా ఇచ్చేది. సార్ ఏం చేస్తుండే, మనకి ఇప్పుడు ఒకటిసారి అవసరం ఉంటుంది కాబట్టి ఆ 3 సార్లు తెచ్చిన యూరియాను ఒకటిసారి అందరికి పనిచేస్తుండే. అప్పుడు ఏ కొలత లేకుండా, ఎవరికి ఏ ప్రాబ్లం లేకుండా, ఇష్టం ఉన్న వాళ్ళు పిల్లగాడు పోతే ఫోన్ చేస్తే చేనుకు పంపిస్తుండే సంచులు. అప్పుడు ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోయింది. ఇప్పుడు మొత్తం ఎట్లా అంటే కొట్టుకుంటున్నారు, కొట్టుకొని నెత్తులు ఎత్తున్నాయి ఆడ గోదాంలో కాడ. అప్పుడున్న పరిస్థితికి ఇప్పుడున్న పరిస్థితికి ఏం తేడా ఉన్నదో లేదో మీరు తెలుసుకొని దానికి మీరే రిజల్ట్ ఇవ్వాలి. ఇప్పుడు యూరియా ఎట్లా కొలుతున్నదో దానికి మనం కూడా దాడి చేయాలి. ఇప్పుడు ఇంతకుముందు ఉన్న యూరియాకి ఎట్లున్నదో ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న కొట్లాటలు ఎట్లా జరుగుతున్నాయో దానికోసం మనం మాట్లాడుకోవాలి. మనం దానికోసం మన గులాబీ జెండా ఎగరేసుకుంటేనే మళ్ళా మళ్ళా రోజులు మనకు వస్తాయి. లేకపోతే ఇక అది అంతకే ఉంటుంది, మనం ఇంతకే ఉంటాం.